గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు do or die app download చేసుకోకపోతే డౌన్లోడ్ చేయండి. Do or die యాప్లో అనేక క్లాసెస్ మీకు ప్రొవైడ్ చేయబడుతున్నాయి. ప్రధానంగా గ్రూప్ 2 కోర్స్ వచ్చేసి 1499 రూపాయలకు, అండ్ నాది ఇండియన్ పాలిటీ తెలంగాణ ఉద్యమ చరిత్ర కోర్స్ వచ్చేసి 499 రూపీస్కి, అండ్ పాలిటీ సపరేట్గా, సోషియాలజీ సపరేట్గా, తెలంగాణ ఎకానమీ చెప్పినటువంటి ప్రభాకర్ చౌటి సార్ క్లాసెస్ సపరేట్గా, అండ్ మన Venkatesh Parmanchal sir third economy classes కూడా సపరేట్గా, సపరేట్ సపరేట్గా కూడా కోర్సెస్ లాంచ్ చేస్తున్నాం. ఎవరికి ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాస్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక స్పెసిఫిక్గా ఏదైనా ఒక కోర్సును ఓపెన్ చేసి చూద్దాం. మీకు కొన్ని క్లాసెస్ కూడా ఇప్పుడు ప్లే అవుతాయి, మీకు చూపించే ప్రయత్నం చేస్తా. For suppose third paper economy ఉందనుకోండి, ఎకానమీలో ఇంకో ప్రభాకర్ చౌటి సార్ క్లాసెస్ ఓపెన్ చేస్తున్నా మీకు. సో ఏదైనా ఒక క్లాస్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూపించే ప్రయత్నం చేస్తాను.
Hello aspirants, this is Prabhakar Chowti. నేను ఈరోజు తెలంగాణ ఎకానమీ గ్రూప్ 2కు సంబంధించి తెలంగాణ ఎకానమీ యొక్క సిలబస్ ఏంటి, ఈ సిలబస్ని ఎట్లా అధ్యయనం చేయాలి, ఈ సిలబస్ను చదివేటటువంటి క్రమంలో మనము పరిశీలించాల్సినటువంటి పుస్తకాలు ఏంటి అనేటటువంటి అంశాలను నేను ఈరోజు చర్చించబోతున్నాను. ఎందుకంటే తెలంగాణ గ్రూప్ 2కు సంబంధించి మొత్తం మనకు తెలంగాణ ఎకానమీలో భాగంగా 4 చాప్టర్స్ ఉంటాయి. ఈ 4 చాప్టర్స్ని కనుక పర్ఫెక్ట్గా చదవగలిగితే 50 మార్క్స్, అంటే తెలంగాణ ఎకానమీకి కేటాయించింది మొత్తం 50 మార్క్స్ ఉన్నాయి కాబట్టి 50 మార్క్స్లో కనీసం మనము 45 మార్క్స్ పొందడానికి కావాల్సినటువంటి స్ట్రాటజీ ఏంటి అనేది మనం ఈరోజు చర్చించబోతున్నాం. సో తెలంగాణ ఎకానమీ
సో ఇది తెలంగాణ ఎకానమీకి సంబంధించిన క్లాసెస్ సార్. అండ్ మరికొన్ని క్లాసెస్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇది Prabhakar Chowti sir classes. And second పేపర్లో ఉన్నటువంటి కొన్ని క్లాసెస్ని చూస్తే మీకు సోషియాలజీ శ్రావణ్ కుమార్ సార్ క్లాసెస్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తా. పూర్తిగా మీకు అన్ని క్లాసెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఇది తెలంగాణ డెవలప్మెంట్ అండ్ చేంజెస్కు సంబంధించి వెంకటేష్ పారమంచల్ సార్ క్లాసెస్ అవైలబుల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి.
Guys, welcome to Indian economy, welcome to LPG reforms and welcome to Telangana వాళ్ళకి ఎవరైతే ఉన్నారో పార్ట్ సి ఏదైతే ఆర్థిక సంస్కరణలు ఏదైతే ఉన్నాయో ఆ టాపిక్కి స్వాగతం.
సో ఇది మన ఈ క్లాసెస్ని కూడా మీకు అవసరమైతే సపరేట్ కోర్సు రూపంలో ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాం.
అయితే ఈ యొక్క సెషన్లో hello competitive aspirants, we welcome you all for do or die channel and do
so మరికొన్ని Classes చూడండి సార్.
or die online class.
శ్రావణ్ కుమార్ సార్ క్లాసెస్ కూడా మీకు ఎలా ప్లే అవుతున్నాయి అనేది చూపించే ప్రయత్నం చేస్తున్నాం. సో మొత్తానికి మీకు ఇంకా 4-5 నెలలు గ్రూప్ 2 ఉంది కాబట్టి డెఫినెట్లీ మీకు ఉపయోగపడే అవకాశం ఉంది. ఇక నా క్లాసెస్ సంబంధించి కూడా కొన్ని అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసినాం, మరికొన్ని అప్లోడ్ చేసాం. ఆల్మోస్ట్ ఆల్ పాలిటీ మాత్రం కంప్లీట్ అయిపోయింది సార్. పాలిటీ క్లాసెస్ ఇది ఉద్యమ చరిత్ర క్లాసెస్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను.
గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో యాప్లో చూస్తున్న వాళ్ళైతే రివ్యూ రాసే ప్రయత్నం చేయండి, క్లాస్ నచ్చితే. ప్రధానంగా మనం థర్డ్ పార్ట్ని మొదలు పెడుతున్నాం ఈరోజు క్లాస్లో. నిన్న మొన్న సబ్జెక్ట్ మన సిలబస్ అనాలిసిస్ చేసినాం. పర్టికులర్గా ప్రతిరోజు చెప్పేటటువంటి అంశం ఎక్కడ ఉంది సిలబస్లో అనేది
ఇది ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి క్లాసెస్. ఇక పాలిటీకి సంబంధించి అయితే అన్ని సెక్షన్లు చెప్పినా సార్. ఈరోజు రాత్రి లేదా రేపు నైట్కు అన్ని సెక్షన్స్ అప్లోడ్ చేసేస్తాం. జస్ట్ ఒకే ఒక సెక్షన్ మాత్రం మిగిలింది, union and state government section. అది కూడా టకాటకా చెప్పేయచ్చు, మీకు ఆల్రెడీ తెలుసు జనరల్ విషయాలే కాబట్టి. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఎంపీలు, ఎమ్మెల్యేలు, లోక్సభ ఎంపీలు ఇవన్నీ తెలిస్తే చివరికి చెప్పే ప్రయత్నం చేసిన దాన్ని మాత్రం. ఇక సెకండ్ పేపర్కు సంబంధించినటువంటి క్లాసెస్ మనకు సోషియాలజీ శ్రావణ్ కుమార్ సార్ ప్రొవైడ్ చేశారు. సో ఇవి పాలిటిక్స్ సంబంధించి.
హాయ్ అండి. ప్రధానంగా ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి విషయాలని ఈ క్లాస్లో చర్చిద్దాం. మీరు కొత్త అభ్యర్థులు అయినా ప్రాబ్లం లేదు, అదేవిధంగా పాత అభ్యర్థులైనా కూడా ఖచ్చితంగా ఈ క్లాసెస్ని వినండి. ఎందుకనంటే జనరల్గా అందరూ
ఇది ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి క్లాసెస్. సో ఒక్కసారి సోషియాలజీ శ్రావణ్ కుమార్ సార్కి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సార్ కూడా క్లాసెస్ అన్నీ కూడా అయిపోగొట్టిండు.
Welcome friends, welcome to group 2 group 3 sociology classes. మనం ప్రీవియస్ క్లాస్లో salient features of Indian society లేదా భారతీయ సమాజం యొక్క విశిష్ట లక్షణాల గురించి అధ్యయనం చేశాము. So another important topic in first unit is caste, కులం గురించి అధ్యయనం చేయబోతున్నాము. సో మనకు ఫస్ట్ యూనిట్లో కులం అని ప్లెయిన్గా ఇచ్చాడు, కానీ కులం గురించి ఏ టాపిక్స్ అధ్యయనం చేయాలంటే
ఇది మనకు సోషియాలజీకి సంబంధించినటువంటి క్లాసెస్ సార్. ఇక అంతేకాకుండా మరికొన్ని హిస్టరీకి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా మీకు, అంటే ఎవ్రీ క్లాసెస్ మీకు చాలా అర్థవంతంగా ఉంటాయి. తెలంగాణ సామాజిక సంబంధించి దురాచారాలు కావచ్చు.
ఈరోజు మీకు తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్రలో చాలా ముఖ్యమైనటువంటి అంశమైనటువంటి తెలంగాణ సామాజిక దురాచారాలు, social evils of Telangana. We are the peoples of the Telangana, we face the lot of the problems like the Vetti Chakri system, like the Bagela system, like the Jogini system, like the Devadasi system, like the various social evils like the child marriage.
So ఇలా ప్రతి క్లాసెస్ కూడా మీకు ప్రస్తుతానికైతే 3 కోర్సుల రూపంలో ఉన్నప్పటికీ కూడా సపరేట్ సపరేట్ కోర్సెస్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తాం సార్. డెఫినెట్లీ తీసుకునే ప్రయత్నం చేయండి, మీకు ఉపయోగకరంగా ఉంటుంది. Thank you so much. ఇది do or die channel సంబంధించి పాలిటీ క్లాసెస్ అన్నీ కూడా అయిపోయినాయి. నేను మీకు ఆ యాప్లో చాటింగ్లో నేను ఎప్పుడు కూడా రాలేదు, చాట్ అనేది చూడలేదు. సో అది మీరు ఇంకా అప్లోడ్ చేయలేదని అనుకుంటున్నారట. ఆల్మోస్ట్ ఆల్ అప్లోడ్ అయిపోతాయి రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ. పాలిటీ కంప్లీట్ అయిపోయింది. ఉద్యమ చరిత్ర ఇంకొక 10 to 15 డేస్లో మిగతా అన్ని క్లాసెస్ కూడా అప్లోడ్ చేసేస్తాం. ఇది do or die యాప్కు సంబంధించినటువంటి సమాచారం. మరొక యాప్లో మరి మరొక వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you so much. ఇంకా మీరు do or die app download చేయకపోతే డౌన్లోడ్ చేయండి.